స్వాగతం. కృషి పట్టుదల ఉంటే చాలు ఏ పనిలో అయినా విజయం సాధించగలమని నిరూపిస్తున్నారు నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు చిన్ని కృష్ణుడు. తనకిష్టమైన ప్రకృతి వ్యవసాయంలో ఎప్పుడూ ఏదో ఒక కొత్త ప్రయత్నం చేస్తూ రైతులందరినీ ఆకట్టుకుంటారు. మన సాంప్రదాయ దేశీ విత్తనాల్ని ప్రాచుర్యంలోకి తీసుకురావాలి అన్న సంకల్పంతో దేశీ విత్తనాల ఆవశ్యకత, వాటి సంపదను కాపాడే ప్రయత్నం చేస్తారు. ఈసారి విభిన్న రకాల దేశీ వరి విత్తనాలు నాటి ఆ కొత్త రూపంలో తన పొలంలో సందేశాత్మక చిత్రాలు గీసి దేశభక్తిని చాటుకుంటున్న రైతు చిన్ని కృష్ణుడిపై స్పెషల్ స్టోరీ.
నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం చింతలూరు గ్రామానికి చెందిన నాగుల చిన్న గంగారాంని అందరూ చిన్ని కృష్ణుడు అని పిలుస్తారు. డెబ్బై ఏళ్ల వయసున్న చిన్ని కృష్ణుడు రెండు వేల ఏడు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. గతేడాది వ్యవసాయ క్షేత్రంలో మూడు రకాల వరి నారుతో తల్లిదండ్రుల చిత్రాల రూపంలో నాటువేసి తన ప్రేమను చాటుకున్నారు. అదే రీతిలో ప్రస్తుతం తన దేశభక్తిని చూపిస్తూ వరి నాట్లతో అపురూప దృశ్యాలకు రూపకల్పన చేశారు. ఈ ఏడాది సెప్టెంబర్లో దేశ రాజధాని ఢిల్లీలో జరగబోయే జీ ట్వంటీ సమావేశాల నేపథ్యంలో అతిథులకు స్వాగతం పలుకుతూ అద్భుతంగా పంట పొలంలో అక్షరాలు పొందుపరిచారు. వ్యవసాయ క్షేత్రంలో పదహారు గుంటల భూమిలో తాను పూజించే శివలింగం రూపం, దాని చుట్టూ సోమసూత్ర ప్రదక్షిణ ఆకారంలో వరి నాట్లు వేశారు. నిపుణుల సహకారంతో మ్యాప్ గీయించుకుని అందుకనుగుణంగా నాట్లు వేశానని రైతు చిన్నికృష్ణ చెప్తున్నారు. గోదావరి ఇసుక, కాలబట్టి, పంచరత్న, చింతలూరు సన్నాలు తదితర ఐదు దేశీయ వరి వంగడాలతో ఈ ఆకృతిని రూపొందించారు. ప్రస్తుతం యాభై రోజుల పంటకాలంతో పైరు అద్భుతంగా కనిపిస్తోంది.
నా పేరు చిన్ని కృష్ణుడు, ఒరిజినల్ పేరు గంగారాం, మాది జక్రంపల్లి మండలం చింతలూరు. ప్రస్తుతానికి ఇప్పుడు గూపన్పల్లిలో ఈ డిజైన్లలో ఆకారం వేయడం జరిగింది. ఈ డిజైన్ ఆకారం ఎలా వేసినంటే శివలింగం ఆకారంలో వేయడం జరిగింది. దానికి నాలుగు పక్కల ఒక దిక్కేమో జీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు ఇండియా రాయడం జరిగింది. ఒక పక్కనేమో ఓంకారం రాయడం జరిగింది. ఒక పక్క శివాలయానికి నేను నమస్కారం చేసినట్టు ఒక పక్క వేయడం జరిగింది. దీనికి సోమసూత్ర ప్రదక్షిణ ఆకారంలో వేయడం జరిగింది శివాలయంను. సోమసూత్ర ప్రదక్షిణ ఆకారం అంటే శివలింగంను కడిగినప్పుడు పోయే పాలు పాలు పోయే దారం మిగిలి దాటదు కాబట్టి ఇది సైన్స్ ప్రకారంగా దాటకుండా ఎలా ప్రదక్షిణ చేయాలో ఆ ఆకారంలో ఐదు రకాల వెరైటీతో వేయడం జరిగింది. పంచరత్న, బంగారు గులాబీ, చింతలూరు సన్నాలు, కాలబట్టి, గోదావరి ఇసుక ఈ రకాలతో వేయడం జరిగింది. మరి ఇది మళ్ళీ మన భారతదేశం దృష్టిలో పెట్టుకొని ఆ జీ ట్వంటీ కూడా వేయడం జరిగింది.
చాలా అద్భుతంగా వచ్చింది. మరి ఇదే ఇది వేస్తూ అదే పక్క మడిలో నేను నూట ఇరవై రకాల పండించిన మంచి రకాలు సెలెక్ట్ చేసుకుని ఒక ఇరవై రకాలు వేయడం జరిగింది. ఆ ఇరవై రకాలలో దేని దానికి కొంచెం కొంచెం పెట్టి ఆ వంగడాలను వేస్తున్నా. ఆ వరి కూడా చాలా బాగుంది. దీనికి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. దీనికి ఏ రసాయనిక ఎరువులు, కెమికల్ పిక్చర్ సైడ్ ఏం లేవు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు మూత్రము, ఆవు పెండ వీటితో తయారు చేసుకుంటా చెట్ల కషాయాలు, వేపగింజల కషాయాలు, అడుకు పల్లిపిండి, వేపపిండి, జీలుగలకి పచ్చి రొట్టెలతోని ఇలా చేస్తుంటే భూమి లూజ్ అవుతుంది, వర్షం పడ్డ నీళ్ళు భూమిలో బాగా ఇంకుతాయి, పంట ఏపుగా పెరుగుతుంది. వర్ష ఒకసారి వడగళ్ళ వారాసిన అడ్డం పడిపోయే సూచనలు ఉండేది పంటలకు. ఆ రకంగా నేను ఇట్లా వేస్తూ ఎందరో రైతులకు విత్తనాలు ఇస్తూ ఎందరికో ఇలా వేసుకోమని చెప్తున్నా. ఇంతకు మొదలు ఫస్ట్ ఓం ప్రకృతి వ్యవసాయం వేయడం జరిగింది. తరువాత పద్మపుయం ఆకారంలో ఆ నలభై తొమ్మిది రకాల వరి వంగడాలతో నారుమడి వేయడం జరిగింది. మళ్ళీ విష్ణు చక్రం ఆకారంలో ఒక సంవత్సరం వేయడం జరిగింది. మళ్ళా సంవత్సరము చిన్ని కృష్ణ వారిని కనిపెట్ట కాబట్టి చిన్ని కృష్ణ వారే పంటల తీయాల పేరుతో అదే వేయడం జరిగింది. తరువాత సూర్యుడి ఆకారంలో వేయడం జరిగింది ఇరవై నాలుగు రకాల వరి వంగడాలతో. ఇవన్నీ వేసిన తర్వాత మా అమ్మ నాన్న చనిపోయినరు, వాళ్ళ ఆరో తరగతి చదివించారు, నాకు ఆ జ్ఞానంతో నేను ఇంత డెవలప్ అయిన వ్యవసాయ రంగంలో అని వాళ్ళ పేరును కూడా పంట భూమి ఎందుకు చూపించద్దని చింతలూరులో ఒక ఎకరం భూమిలో మూడు రకాల వరి వరి వంగడాలతోని నేను వంగ వేయడం జరిగింది. మీ తోటలకు రాకలేకున్నా నువ్వే హైదరాబాద్ వస్తే మీకు పెద్ద ఎత్తున సన్మానం చేస్తామంటే హైదరాబాద్లో కూడా పదకొండు దేశాల వారు సన్మానం చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని అమెరికా విశ్వవిద్యాలయం వాళ్ళు డాక్టరేట్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఇంత చేస్తున్నందుకు ఈ డెబ్బై సంవత్సరాల వయస్సులో నాకు కూడా చాలా ఆనందంగా ఉన్నది. నేను ఇంత కష్టపడ్డా హెల్దీగా ఉంటున్నా. మరి మీరు కూడా అందరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఇటువంటి నాటకాలు తిని ఆరోగ్యం ఉండాలని నా కోరిక. నవారా, పంచరత్న, చాకో, పంచపాండవులు, కాలాజీరా, కృష్ణవీహి, రామలక్ష్మణ్, గ్రీన్ బ్లాక్ జపానిక్ రైస్ అమెరికా నుంచి బియ్యం తీసుకొచ్చి బియ్యంతో మొలకలు చేసి అద్భుతంగా పంట వస్తుంది. అది వాళ్ళ నాటు రకము, అది కూడా వేయడం జరిగింది. గంగా రూబీ రెడ్ రైస్ కూడా వేయడం జరిగింది. ఇది థాయిలాండ్ రైస్, అది కూడా వేయడం జరిగింది. ఇంకోటి ఇటలీ రైస్ బాగా దొడ్డు ఉంటుంది, అది నూట పది రోజుల పంట వస్తుంది, అది కూడా అటువంటి వంగడాలు వేయడం జరిగింది. ఇన్ని రకాల వంగడాలను చూస్తుంటే కొన్ని కొన్ని ఈనేటప్పుడు ఆ కంకులు ఒక్కొక్కటి ఈనిన తర్వాత ఒక రకం, పంట కోసేటలకు మూడు కలర్లు మారుతుంది. అంటే ఈనిన టైంలో చూస్తుంటే అద్భుతాలు కనిపిస్తాయి మా పొలాలలో. అటువంటి రకాలను పండిస్తూ ఆనందంగా ఇటువంటి వ్యవసాయం చేస్తున్నా.